దేవుని నామను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలు. అందరు బాగున్నారా? సజీవ లెక్కలకు అందరు లేచారా? ప్రార్థన చేసుకున్నారా? ప్రభు సన్నిధిలో కనబడుతున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని సజీవులు లేపినందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఆయన మహిమపరచండి, ఆయన ఘనపరచండి, దేవునిలో ముందుకు సాగండి. ఎందుకంటే ప్రతి ఉదయకాలంలో ఓ చక్కటి వాక్కును మీ ముందు మేము ఉంచుతున్నాం. ఈరోజు కూడా దేవుడు ఇచ్చినట్టు వాక్యాన్ని నేను ముందు ఉంచబోతా ఉన్నాను. నూట నాలుగో కీర్తనలో పదిహేను వచనంలో ఓ చక్కని మాట ఉంది, చదువుదామా?
అందుమూలమున భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షరసమును, వారి ముఖములకు మెరుగునిచ్చు తైలమును, నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు.
దేవుని బిడ్డలారా, ఈ మాట అర్థమైందా మీకు? ఏమంటే భూమిలో నుండి ఆహారం ఇచ్చే దేవుడు, ముఖమునకు మెరుగునిచ్చే తైలమిచ్చే దేవుడు ఆయన. మరో మాట కూడా ఉంది, చక్కని నరుల హృదయములో నుండి
నరుల హృదయం నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు.
బలపరచు ఆహారమును ఆయన పుట్టించే దేవుడు. స్తోత్రం. అంటే మెరుగునిచ్చే తైలం అంటే పరిశుద్ధాత్మాభిషేకం. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ ముఖానికి మెరుగునిచ్చే తైలం అంటే రూపం, రంగు, దైవ ప్రసన్నత, పరిశుద్ధత నీ ముఖం మీద ఉంటుంది అని ప్రభు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఆ మెరుగునిచ్చే తైలం రావాలంటే ఊరికే రాదండి ముఖానికి. ఎందుకు తెలుసా? నువ్వు మోకరిస్తే, ప్రార్థిస్తే, ఉపవాసం ఉంటే, కన్నీళ్ళు కార్చగలిగితే నీ ముఖం ఒక ప్రసన్నతతో, ఒక వెలుగుతో దేవుడు నింపేస్తాడు. ఆ మెరుగునిచ్చే తైలం మెరిసిపోతూ ఉంటది. మనకు భక్తుడు తెలుసు, సేవకుడు మోషే గారు. ఆయన ముఖం అంతా మెరిసిపోతూ ఉండేది. ప్రజలు చూడలేకపోయారు, చూడలేక ముసుగు కూడా వేసుకున్నారంట. కాబట్టి ఉదయకాల సమయంలో నీ ముఖం మెరుగునిచ్చే తైలంతో దేవుడు నింపబోతున్నాడు. దైవ ప్రసన్నతతో నింపబోతున్నాడు. దేవుని వెలుగుతో నింపబోతున్నాడు. ఇంకో మాట చెప్పనండి, ఆహారం ఎక్కడి నుండి వస్తుందట? అది భూమిలో నుండి. చూసారా, భూమిలో నుండి ఆహారమును పుట్టించే దేవుడు మనకి ఇచ్చే దేవుడు ఆయన.
నరు నరు నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షరసమును.
అర్థం, ద్రాక్షరసం ఇచ్చే దేవుడు ఆయన. అర్థమవుతుంది, ద్రాక్షరసం ప్రభులోనే ఉంది, తైలం ఆయనలోనే ఉంది.
జీవాహారం ఆయనలోనే ఉంది. ఇవన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. ఆయనే మనలను బలపరిచే దేవుడే. అలాంటి దేవునిలో మనం ఉన్నామండి. అందుకే వాక్యం చదవకపోతే మీకు అర్థం కాదండి. ఈ యొక్క నూట నాలుగో కీర్తనలో మీరు చదివితే ఇంకా అనేక విషయాలు దేవుడు బయలుపరుస్తాడు, అనేక విషయాలు బయలుపరుస్తాడు. నిజంగా వాక్యం నేను చదివినప్పుడు ఎంత ఆనందించానో. దేవా, ఆ ద్రాక్షరసం నీలోనే ఉంది కదా, ఆ ద్రాక్షరసం నీలోనే ఉంది కదా, ఆ తైలం అనే నూనె నీలోనే ఉంది కదా, ఏ శక్తినిచ్చే బలమిచ్చే బలపరిచే ఆహారము అది నీలోనే ఉంది కదా అని నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఈ వచనంలో ఎన్నో విషయాలు దాగి ఉన్నాయండి, ఎన్నో విషయాలు దాగి ఉన్నాయి. కాబట్టి ఈ ఉదయకాలపు వేళ ఈ కీర్తన భాగాన్ని చదివి ఈ మాటలు బట్టి ధ్యానించి బలపరచబడి ఆయన ఇచ్చే ఆ తైలమును పొందుకొని ద్రాక్షరసమును చేరుకొని, ఎందుకంటే భూమిలో పుట్టే ఆహారమును మీరు తీసుకుంటూ, అర్థమైందా, ముందుకు సాగాలని కోరుతున్నాను. ఇది మీరు వ్యక్తిగతంగాను కుటుంబ పరంగాను అందరూ కూడా వాక్యాన్ని చదివి ఈరోజు ఈ వాక్య భాగాన్ని అనుసరిస్తూ ముందుకు వెళ్ళాలని ధైర్యపరచబడతారని ఈ మాటలు మీతో చెప్తూ దేవుని సేవకుడిగా ఈ మాటలు నేను ముగిస్తున్నాను. God bless you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన మా ప్రభువా, ప్రేమల మా తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గతించిన రాత్రంతా కాచారు. ఉదయకాలంలో మీరు మరో దినం మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. దేవా, సజీవులుగా లేపి మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి నాయన మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి ఈ సమయంలో ప్రభా, ఎదుగో నాయన, మీరు ఇచ్చినటువంటి ఆ ఒక వాగ్దాన వాక్యాన్ని నీ బిడ్డలకి ఇచ్చాను తండ్రి. ఆ వాక్యంలో అర్థాన్ని వారు తెలియజేయండి, వారితో మాట్లాడండి, దాన్ని అనుసరించి నడుచుకునే భాగ్యాన్ని దయచేయండి. కుటుంబ పరంగా దీవించండి, వ్యక్తిగతంగా దీవించండి. ప్రతి బిడ్డను మీ హస్తానికి అప్పగిస్తున్నాను, దీవించండి. ఎదుగో మెరుగునిచ్చే తైలం మీలోనే ఉంది, శక్తి బలమునిచ్చే ద్రాక్షరసం మీలోనే ఉంది, భూమిలో పుట్టే ఆహారం మీలోనే ఉంది. ఇవన్నీ ప్రభుని బిడ్డలకు దయచేయమని తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటూ, ముఖ్యంగా ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వాళ్ళ ముట్టి బాగు చేయండి. నెమ్మది ఇవ్వండి, శాంతి ఇవ్వండి, సమాధానం. ఈ దినమంతా మీ సన్నిధి మీ తోడించి నడిపించి మహిమ పొందండి. యేసయ్య నామమున తండ్రి, ఆమేన్. God bless you.